నమస్తే. వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో భారీ విజయమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. Why not one seventy five అంటూ దూసుకుపోతున్నారు. అయితే టీడీపీ నేతలు why not Pulivendula అని గొప్పలకు పోతున్నారు. ఈ క్రమంలో పులివెందులలో లక్ష మెజారిటీ టార్గెట్ గా ముందుకు సాగుతున్నారు. సతీష్ కుమార్ రెడ్డిని సీఎం జగన్ స్వయంగా కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సతీష్ కుమార్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పులివెందులలో జగన్పై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అంతకు ముందు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సతీష్ కుమార్ రెడ్డి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి చేతిలో ఓడిపోయారు. టీడీపీ తరపున కడప స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా రెండు వేల పదకొండులో ఎన్నికయ్యారు. గత ఎన్నికల తరువాత టీడీపీ కార్యక్రమాలకు దూరంగా ఉన్న ఆయన రెండు వేల ఇరవైలోనే టీడీపీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో పులివెందులలో మరింత మెజారిటీతో సీఎం జగన్ను గెలిపిస్తానని చెప్పుకొచ్చారు. అంతేకాక chandrababu నాయకత్వంలో టీడీపీ ప్రాభవం కోల్పోతోందని, ఆయన పెద్ద అవకాశవాదని సతీష్ కుమార్ రెడ్డి విమర్శించారు. తెలుగుదేశం పార్టీని నారా లోకేష్ వ్యాపార సంస్థలా నడుపుతున్నారని ఆరోపించారు. ఇరవై ఏడేళ్లు టీడీపీకి పనిచేసా, పులివెందులలో టీడీపీ బలోపేతానికి పాటుపడ్డాను. నా కష్టానికి ప్రతిఫలం ఇవ్వకుండా అవమానించారు. నాకు జరిగిన అవమానంతో రెండు వేల ఇరవైలోనే టీడీపీని వదిలి బయటకు వచ్చాను. ఇరవై ఏడేళ్లు వైఎస్ కుటుంబంతో పోరాటం చేశా, ఇబ్బందులు పెట్టా. అయినా జగన్ పెద్ద మనసుతో పార్టీలోకి ఆహ్వానించారు. నాలుగేళ్లు నన్ను టీడీపీ పట్టించుకోలేదు. ఇప్పుడు రాయబారం పంపుతున్నారు. chandrababu పెద్ద అవకాశవాది. chandrababu నాయకత్వం పార్టీలో తగ్గిపోతుంది. నాలాంటి చాలా మంది సీనియర్లు ఇబ్బంది పడుతున్నారు. ఇకపై జగన్తో నా ప్రయాణం ఉంటుంది. నా అవసరం జగన్ కు ఒక్క శాతం కూడా లేదు. అయినా ఏ బాధ్యత అప్పగించినా పనిచేస్తా అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం టీడీపీ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డికి pulivendula సీటు ఇచ్చింది. గత కొంతకాలంగా pulivendula టీడీపీలో ఆయనే కీలకంగా ఉన్నారు. అయితే గత రెండు ఎన్నికల్లో పోటీ చేసిన సతీష్ కుమార్ రెండు సార్లు నలభై వేలకు పైగా ఓట్లు సాధించారు. గత ఎన్నికల్లో నలభై రెండు వేల రెండు వందల నలభై ఆరు ఓట్లు దక్కించుకున్నారు. దీంతో జగన్ మెజారిటీ తొంభై వేల దగ్గర ఆగిపోయింది. అయితే ఇప్పుడు సతీష్ చేరికతో లక్ష మెజారిటీ ఖాయమని వైసీపీ బలంగా నమ్ముతోంది.